హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ఉండే పెసరపప్పు కిచిడి చేద్దాం పదండి. ఫస్ట్ ఒక బౌల్లో two glasses rice, one glass పెసరపప్పు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దానిలో four tablespoon oil, one tablespoon నెయ్యి వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత బగారాకు, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, లవంగాలు, జీడిపప్పు, ఆనియన్, ఫోర్ టు ఫైవ్ మిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు, క్యారెట్, టమాటా, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాము. ఇలాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, మనకి పెసరపప్పు కిచిడి అనేది రెడీ అయిపోయింది. టైం లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలాగా పెసరపప్పు కిచిడి చేయండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలాగ ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.